నాకు ఒకటి చెప్పు, సెన్సార్ అయిపోయింది కదా సినిమా, ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటగా?
ఏ సర్టిఫికేటే.
ఏంటి అంటే ప్యూర్లీ బేస్డ్ ఆన్ భయంగా భయపెట్టేలాగా ఉందని ఇచ్చారా ఏ సర్టిఫికేట్? వేరే ఏమన్నా ఏ సర్టిఫైడ్ కంటెంట్ ఏమన్నా ఉందా ఇందులో?
కానీ మీరు నమ్మరండి, మీరు నమ్మరు, మా సినిమాలో ఈ నగరానికి ఏమైంది కూడా ఉండదు. ఒక మద్యపానం, ఎందుకంటే
ఓ, ఆ బిగినింగ్లో వచ్చే
రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది
రెండు గాజులు ఏం లేదా? Okay okay,
ఎందుకంటే వన్ స్మోకింగ్ షాట్ లేదు, వన్ డ్రింకింగ్ షాట్ కూడా లేదు, అంతా
still you got an A certificate. So purely for fear factor ఇచ్చున్నారు.
Only fear factor.
Oh
అంటే భయానికి ఎప్పుడైనా సరే చిన్నపిల్లలు భయపడతారు కదా, So చిన్నపిల్లలు, కానీ వెళ్ళేది చిన్నపిల్లలు.
right, true true true, yeah. But by default అన్ని హారర్ సినిమాలకి ఇవ్వరుగా ఏ సర్టిఫికేట్
అది తెలీదు, కానీ మన దాంట్లో మెయిన్లీ స్కేరీ పార్ట్ వల్లనే ఇచ్చారు. ఆ భయం అనేది ఉండడం వల్లే, అంటే మాకు కూడా చాలా భయం వేసిందని కూడా వాళ్ళు యాక్చువల్లీ చెప్పడం జరిగింది.
ఇచ్చారన్నది చెప్పారు.
So it was report.
Oh, that's a censor report that it was very scary. But that's amazing because one of the biggest factors for a horror film to succeed, భయపడ్డామా లేదా అన్నదే కదా.
Correct, భయపడ్డాం, అదే main.
నాకు ఇంకా గుర్తు, కాంజూరింగ్ మీరు మెన్షన్ చేశారు కదా, నేను కాంజూరింగ్కి యాక్చువల్లీ నేను అను స్వాతి వెళ్ళాం కాంజూరింగ్కి సిడ్నీలో ఉన్నప్పుడు. కాంజూరింగ్ ఫస్ట్ పార్ట్ చెప్తున్నా నేను.
Yeah, first part
The biggest fear is not when you watch the film. నువ్వు సినిమా చూసేటప్పుడు భయపడేది కాదు, ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది అసలు భయం.
ఇంటికి వచ్చి యా,
నువ్వు మెల్లిగా వాటర్ తాగడానికి వెళ్ళినప్పుడు, నైట్ అందరు నిద్రపోతున్నప్పుడు, ప్యాచ్ పోసుకోవడానికి వెళ్ళినప్పుడు, అది అక్కడ నీ ఇమాజినేషన్ అనేది నీ బ్రెయిన్ నీతో ఆడుకోవడం స్టార్ట్ చేస్తుంది.
మన షాడో మనమే చూసుకున్నప్పుడు.
ఆడతారు.
అవునవును,
So
It haunt you. ఒక మంచి హారర్ సినిమా చూసినప్పుడు it haunt you the till you sleep.
correct, absolutely correct, అవును నాకు correct.
నిద్ర కూడా ఒక రోజు ఆ రోజు సరిగ్గా పట్టకపోవచ్చు. So that is the greatest impact you can create through cinema.
So I'm hoping that your film is going to create that kind of an impact. చాలా
definitely definitely, I strongly believe that.
I mean A certificate వచ్చిందంటే I'm sure
Without smoking,
మీరు ఏ
without smoking and anything.
drinking, no obscenity, without all those things we got, and zero cuts.
Yeah yeah,
ఒక్క కట్ కూడా లేదు, సెన్సార్ కట్ లేదు.
అవునా? ఓ nice.
But still we got an A because of the horror factor.
అంటే నీకు యూజువల్గా చిన్నపిల్లలు భయపడతారని
Kishkindhapuri అని ఎందుకు పెట్టావు పేరు?
అనే పాయింట్ మీదే. యా,
ఆ పాయింట్ మీద ఇస్తారు.
రైట్,
బట్ నీకు యాక్చువల్ సినిమాకి వెళ్ళేది ఎవరు తెలుసా? వాళ్ళే.
వాళ్ళే
వాళ్ళే వెళ్తారు.
నీకు రేపు ఇప్పుడు స్కూల్ బంక్ కొట్టి, కాలేజీలు బంక్ కొట్టి మోస్ట్ వెళ్ళేది వాళ్ళు.
అబ్సల్యూట్లీ.
ఎందుకంటే హారర్ సినిమా నీకు టీన్స్ ఉన్నంత క్రేజ్. ఎందుకంటే నేను నా 15, నా 14 to 18 years అప్పుడు నేను పిచ్చి పిచ్చి చూసాను హారర్ సినిమాలు. ఏదో రిలీజ్ అయితే భయ్యా వెళ్ళిపోయాను థియేటర్కి. ఇప్పుడు కొంచెం తగ్గించాను, కానీ అప్పుడు ఏంటంటే ఒక ఫేస్లో ఏంటంటే మన గర్ల్ ఫ్రెండ్స్ తీసుకొని వాళ్ళు భయపడతారు
రైట్, భయపడకు బేబీ, నేనున్నాను అంటే మనకు కూడా పడదానే ఉంటుంది అక్కడ,
అంటే వాళ్ళు ఎక్కడ బయటకు వచ్చేవాళ్ళు కాదు, సినిమా అంటే వచ్చేవాళ్ళు.
అంతే కదా.
అప్పట్లో ఏంటంటే సరదాగా మనం ఎక్కడికైనా
మొత్తానికి శ్రీనివాస్ బ్రో హారర్ సినిమాలకి అమ్మాయిలు తీసుకెళ్ళేవాడు అనమాట చిన్నవాడు.
అదే ఇదే అనవసరంగా మీకు తమ్మునే ఇస్తున్నట్టుంది ఇప్పుడు భయ్యా. అది అందరు చేసేదే భయ్యా, నేను బయట ఓపెన్గా చెప్తున్నాను.
నో తప్పేముంది బ్రో, తప్పేముంది.
బట్ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి భయ్యా, గర్ల్ ఫ్రెండ్స్ని కాదు.
ఏలే ఓకే,
అయిపోయింది ఇంకా.
అదంతా వాళ్ళు ఎడిట్ చేసేస్తారు, అవన్నీ ఉండవు.
So nice yeah
మీరందరూ హ్యాపీ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. ముగ్గురికి పెళ్ళి అయిపోయింది. ఏ మాకు మంచి అమ్మాయి దొరికి మేము పెళ్లి చేసుకోవద్దా?
బ్రో, చేసుకోండి, ఎవరు వద్దన్నారు హ్యాపీగా.
ఎవరొద్దన్నారు?
ఆల్రెడీ హీరో అంటే ఒక ఇమేజ్ ఉంటుంది.
అయినా ఇప్పుడు అలాంటి పట్టింపులు ఏం లేవు అమ్మాయిలకి.
హీరో అంటే
ఏంటంటే ఇప్పుడు సార్టెడ్ అంతే,
అలా అనుకుంటారు మీరు.
నాకు తెలిసి మన సినిమాకి కూడా ఆయన first day morning show girl friend తీసుకుని వెళ్తారేమో అని నా డౌట్.
Quite possible.
<laughs>